హిందువులు తప్పు. హిందువులకి ఏంటంటే ఐక్యత ఉండదు, యూనిటీ ఉండదు.
అయితే తిరుమల లడ్డుకి ఒక ప్రత్యేక చరిత్ర అనేది ఉంది. కేవలం ఆంధ్ర వాళ్ళు మాత్రమే తిరుమలకు పోరు, భారతదేశంలో ఉండేటటువంటి నలుమూలల నుంచి కూడా తిరుమలకి వస్తారు. ఎస్పెషల్లీ లడ్డు కోసం కూడా కొందరు వచ్చే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఆ లడ్డు అనేది అంత రుచి ఉంటుంది, కల్తీ లేకుండా ఉంటుంది, అంత స్వచ్ఛమైనటువంటిది అనమాట. దాన్ని చాలామంది పవిత్రంగా ప్రసాదంగా భావించి కొంచెం ఇచ్చినా సరే తింటారు. అటువంటి లడ్డు కల్తీ జరగడం అనేది చాలామందికి అంటే జంతువు కొవ్వు అనేది కలిసింది, ఆ యొక్క అంటే కలిసింది కాదు కలిపారు అనేది ఇక్కడ చేసినటువంటి ఆరోపణ. గత వైసీపీ ప్రభుత్వం వాళ్ళు చేశారనేది టీడీపీ వాళ్ళు చేసేటటువంటి ఆరోపణ. ఇక్కడ కొందరు స్థానికులు ఉన్నారు. ఈ లడ్డు గురించి ఒకసారి మనం ఈ స్థానికులను అడిగి తెలుసుకుందాం. ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు పవన్ అన్న.
ఇప్పుడు తిరుమలలో లడ్డు గురించి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో టాపిక్ జరుగుతుంది, మీకు తెలుసు కదా.
తెలుసు అన్న, ఐడియా ఉంది
ఇప్పుడు దాని గురించి చెప్పండి. లడ్డు అనేది జంతువులు కొవ్వు కలిపారంటున్నారు, ఇది దీని గురించి జరుగుతుంది.
అన్న. ఈ లడ్డు కల్తీ అనేది చాలా దారుణమైన విషయం అన్న. ఈ లడ్డు అనేది తిరుపతికి సంబంధించింది. తిరుమల అంటే సాక్షాత్తు ప్రసన్న వెంకటేశ్వర స్వామికి సంబంధించిన విషయం. ఈ లడ్డు కల్తీ అనేది ఎంత దారుణం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి 100 కోట్ల పైన ఉన్నటువంటి హిందువులకు సమస్యగా ఇది మనం అంచనా వేయాలి. సో ఇక్కడ ఏం జరిగిందంటే అన్న, మీరు బాగా గమనించండి. ఇది ఇప్పుడు అందరూ ఏమన్నారు, ఇప్పుడు జరిగిన విషయం అంటున్నారు. ఇది ఇప్పుడు జరిగిన విషయం కాదు. మీకు 2021లో మనకి కర్ణాటక నుంచి నందిని డైరీ అని ఒక డైరీ ఉంది. దాని నుంచి నెయ్యిని డైరెక్ట్గా టీటీడీకి అందిస్తూ ఉన్నారు. సడన్గా ఏం జరిగిందంటే గత ప్రభుత్వము దీన్ని మొత్తం మార్చేసింది. మనకి టీటీడీలో మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. డిపార్ట్మెంట్ ఏం చేసిందంటే 6 నెలలకు ఒకసారి టెండర్లను తీసుకొస్తుంది. ఆ టెండర్లో 50 సంవత్సరాల నుంచి ఈ నందిని డైరీ ఉంది కదా, ఇది ఏదైతే సప్లై చేస్తుందో దాన్ని ఆపేసి వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ వేరే వాళ్ళకి ఇవ్వడం అనేది వీళ్ళు అడిగారు, ఎవరు స్థానిక హిందూ సంఘాలు అడిగాయి. అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే ఈ నందిని ఇచ్చేదానికంటే 425 రూపాయలకి ఇవ్వడం అనేది జరుగుతుంది, అందువల్ల మేము దీనికి కాంట్రాక్ట్ ఇచ్చాను. సరే అన్న, ఇక్కడ నాకు ఒక క్వశ్చన్, మీరు గమనించినట్టు 1940 నుంచి ఈ లడ్డు అనేది ఇవ్వడం జరుగుతుంది స్థానిక అన్ని డెవోటీస్కి. సో అప్పుడు 2 రూపాయలు ఉండింది, ఇప్పుడు 50 రూపాయలు ఉండింది. నువ్వు 425 రూపాయలకి నీకు లడ్డు నెయ్యి దొరికినప్పుడు నువ్వు ఎందుకని 50 రూపాయలు పెంచింది?
నెయ్యి.
ఇప్పుడు తగ్గాలి కదా, నువ్వు తగ్గించుకంటే నీ వ్యాపారం నీదే, నీ వ్యాపారం చేసి హిందువుల మనోభావాలు ఏం పట్టించుకోరు.
అవునులే.
ఇంకొకటి ఏంటన్నా, చాలామంది ఏమన్నా హిందూ సమస్య అంటున్నారు దీన్ని, కానీ హిందూ సమస్య కాదన్న. మీకు సిపాయిల తిరుగుబాటు ఐడియా ఉందా?
ఉంది.
సిపాయిల తిరుగుబాటు టైంలో ఈ బ్రిటిషర్స్ ఏం చేసేవాళ్ళని, తూటాలు ఉంటాయి కదా, దానికి ఈ పంది ఉంటుంది కదా, పంది యొక్క కొవ్వుని, ఈ ఆవు యొక్క కొవ్వుని చంపి దానికి ఇచ్చేవాళ్ళు. సో అప్పుడు ఏం జరిగింది, హిందూ ముస్లింలు కలిసి తిరుగుబాటు చేయడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు తిరుగుబాటు చేయాల్సిన అవసరం వచ్చిందన్న. ఇప్పుడు ఆ లడ్డూని ముస్లిమ్స్ కూడా తినుంటారు కదా, ఇద్దరు కలిసి చేయాలి, హిందూ ముస్లిం ఇద్దరు కలిసి చేయాలి.
ఇప్పుడు తిరుగుబాటు ఎవరు చేయాలా?
ఇప్పుడు పంది మాంసం అనేది ముస్లిమ్స్ నాకు తెలిసినంత వరకు అవాయిడ్ చేస్తారు, అంటే పందిని దగ్గర వెళ్ళడం కూడా ఇష్టపడరు కదా. సో ఇక్కడ ఏం జరిగిపోయింది, ఇప్పుడు చాలామంది ముస్లిమ్స్ కూడా తినుంటారు. సో ఇప్పుడు ఎవరు హిందూ ముస్లిం కలిసి వచ్చి దీని మీద తిరుగుబాటు, హిందువులకు సంబంధించిన సమస్య కాదన్న. వెంకటేశ్వర స్వామి అనేవారు ఎవరంటే హిందువుల యొక్క వారసత్వ ఆస్తి, హిందువులే కాదు ఈ దేశంలో నివసించే ప్రజల యొక్క వారసత్వ ఆస్తి. సో ఇది కూడా ఎట్ట బయటకు వచ్చిందంటే ఒక 4 మంత్స్ కిందట నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అని ఒక బోర్డు ఉంది మన గుజరాత్లో ఉంటుంది. అక్కడికి కొన్ని శాంపుల్స్ పంపించారు. ఈ శాంపుల్స్ పోయినప్పుడు వాళ్ళు బయట పెట్టారు, ఇక్కడ ఆవు యొక్క కొవ్వుని, ఈ పంది యొక్క కొవ్వుని, చేపల యొక్క కొవ్వుని మొత్తాన్ని వాడి లడ్డు తయారు చేశారని వాళ్ళు పెట్టారు. ఇది ఏ ప్రభుత్వం తప్పు కాదన్న, ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం హిందువులు తప్పు. హిందువులకి ఏంటంటే ఐక్యత ఉండదు, యూనిటీ ఉండదు. ఇప్పుడు ఆడొకడో డిస్కషన్ జరుగుతుంటుంది. ఆ సిచ్యువేషన్ జరిగేటప్పుడు సార్ ఇది హిందువుల మనోభావాలు దెబ్బతింటే కానీ సార్ అంటే వాళ్ళు ఏం చెప్తారు, ఆ హిందువులే కదా వాళ్ళు ఏం కులాల వాటి గురించి కొట్టుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఇంకా సంబంధం. ఇప్పుడు కానీ హిందువులకి ఏం చెప్తున్నానంటే కులాలని వదిలేయండి, హిందువులుగా ఐక్యంగా ఉండండి, కలిసి మెలిసి ఉండి హిందూ చైతన్యంగా అయ్యి తర్వాత తరాలకు మన యొక్క భవిష్యత్తు ఏంటనేది నిర్ణయించుకొని హిందువులందరూ ఏకంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
అవును, ఇప్పుడు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు సోదరుడు. అయితే అక్కడ సంస్థలు ఉన్నాయి, టీటీడీ సంస్థ అనేది ఎప్పటి నుంచో ఉంది. ఈ టీటీడీ సంస్థ అనేది ఈ యొక్క జంతువు కొవ్వు అనేది అక్కడ కలుపుతుంటే లడ్డులో వాళ్ళు అప్పుడే ఆపుండొచ్చు కదా వాళ్ళు.
ఎలా ఆపుతారన్న, వ్యవస్థ అంతా గత ప్రభుత్వం చేతిలో ఉంటే.
అంతే.
ఇప్పుడు గత ప్రభుత్వం వ్యతిరేకించారు అనుకోండి, ఏం జరుగుతుంది, తీసుకెళ్ళి జైలు వేసేయడం ఏదో ఒకటి జరుగుతుంది. అప్పటికి మీరు గమనించండి, హిందూ సంఘాలు చాలా సంఘాలు వ్యతిరేకించేదాన్ని, అయినా కూడా దాన్ని నెగ్లెక్ట్ చేశారు. ఏం జరుగుతుంది, గత ప్రభుత్వం వచ్చే గవర్నమెంట్ కూడా మధ్య కదని చెప్పేసి ఈ విధంగా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి ఏం చేశారంటే ప్రభుత్వం మారింది. అంటే ఆయన వెంకటేశ్వర స్వామికి దీవెనలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రభుత్వం ఏర్పడింది. సో ఇక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారికి ఒక హిందువుగా మొత్తం 100 కోట్ల హిందువుల తరపున నేను చెప్తుంది ఏంటంటే ఇక్కడి నుంచి అన్నా మంచిగా కార్యక్రమాలు జరగాలి, మంచి సాంప్రదాయబద్ధంగా జరగాలని కోరుకుంటూ.
చాలామంది ఈ సోదరుడే కాదు, చాలామంది చెప్పేది ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ చేయించాలి, సిబిఐ ఎంక్వైరీ చేయించాలి, అక్కడ ఉండేటటువంటి పాత సీసీ ఫుటేజ్లు అన్నీ కూడా తీయాలి, ఎక్కడైతే అక్కడ జంతు కొవ్వు అనేది ఆ నెయ్యి కంపెనీ ద్వారా కలిసిందా లేకపోతే అక్కడే గుళ్ళోనే కలిపారా ఏదనేది సమగ్రంగా విచారణ జరిపి ఖచ్చితంగా దోషులను శిక్షించాలని చాలామంది దేశంలో ఒకరే కాదు, మన నేషనల్ వైడ్ పెద్ద పెద్ద మీడియా సంస్థల్లో కూడా వచ్చిందనమాట ఈ న్యూస్ అనేది.
వేయాలన్న.
ఇది ఏంటంటే ఖచ్చితంగా, ఎందుకంటే ఇంతవరకు కూడా తిరుమల చరిత్ర అనేది చాలా పెద్దది. ఆ తిరుమల చరిత్రలో ఒక్కసారి కూడా ఏంటంటే ఇటువంటిది రాలేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ జంతువుల కొవ్వు కలపడం ద్వారా లడ్డులో ఉండేటటువంటి నాణ్యత, స్వచ్ఛత అనేది కూడా అప్పుడు ఏంటంటే కనుమరుగు అనేది అయిపోయాయి అనమాట. తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్ని మామూలు స్వీట్ షాపులో మనం ఈ లడ్డూలు తినేదానికి ఎక్కువ ఇష్టపడరు.
ఆ లడ్డు వేరు, తిరుమల లడ్డు వేరు.
తిరుమల, అదే తిరుమల దేనికి దానికి కారణం ఏంటంటే స్వచ్ఛత, స్వచ్ఛంగా తయారు చేస్తారు. ఇప్పుడు ఆ స్వచ్ఛత అనేది కానీ పోతే దానికి విలువ పోద్ది కదా. నువ్వు చెప్పినట్టు ఏంటంటే ఆ ప్రసాదానికి కానీ ఆ తిరుమల చరిత్ర మొత్తానికి ఏంటంటే ఒక లడ్డు మెయిన్ తిరుమల అంటే గుర్తొచ్చేది ఫస్ట్ లడ్డు గుర్తొస్తుంది, అదంతా పోద్ది అనమాట.
ఖచ్చితంగా తిరుమల లడ్డు.
అది చెప్పండి.
నా పేరు లక్ష్మణ్ తేజ. నాకు పవన్ చెప్పినంతగా ఏం తెలియదు. కానీ మా డాడీ పోయిన ఒక వారం ముందు తిరుపతికి వెళ్ళాడు, లడ్డు తెచ్చాడు. లడ్డు బాగానే ఉంది. దాని తర్వాత ఒక 2, 3 రోజుల నుంచి లడ్డు ఇలా కల్తీ అవుతూ ఉంది అని వస్తూ ఉన్నారు.
ఇంకా ఈ చర్యల గురించి సిబిఐ ఎంక్వైరీ అలా చేయాలని చంద్రబాబు కోరు.
ఇది ఇక్కడ స్థానికులు చెప్పేది ఖచ్చితంగా సమగ్రమైనటువంటి విచారణ అనేది జరిపి అత్యంత త్వరగా దోషులను శిక్షిస్తే ఇంకా రేపు ఎవరైనా ప్రభుత్వాలు మారినా ఇంకోసారి ఎవరైనా కల్తీ చేయాలన్నా భయపడతారు అనేది ఇక్కడ స్థానికులు చెప్పేది.
ప్రభుత్వాలు మారుతూ ఉంటాయన్న, దేవుడు ఎప్పుడు పర్మనెంట్.
అది గుడి ఎప్పుడు పర్మనెంట్, కానీ ప్రభుత్వం అనేది మారొచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే
అన్న ఇక్కడ ఒకటి గమనించాలన్న, 100 కోట్ల జనాభా ఉంది, 100 కోట్ల పైన ఉంటే 100 కోట్ల పైన పట్టించుకోలేదంటే ఇంకేంటి పరిస్థితి? అంటే హిందువులు ఎంత వీక్గా ఉన్నారు అని మనం గమనించాలి కొంచెం.
అది హిందువులు వీక్గా ఉన్నట్టు ఎందుకు, మా ప్రభుత్వం అనేది కొద్ది రోజులు ఉంటుంది, మళ్ళీ పోతే మేము సంపాదించుకునే వాళ్ళు అనుకునేది కూడా అనుకోవచ్చు కదా.
ఎవరు?
అది హిందువుల మీద అని కాదు కదా. సరే, ఏదైనప్పుడు కూడా ఏంటంటే ప్రభుత్వం అనేది ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే ఏ ప్రభుత్వం వచ్చినా సరే అక్కడ ఉండేటటువంటి గుడి అనేది శాశ్వతము, దేవుడు అనేది శాశ్వతము, ప్రసాదం అనేది శాశ్వతం. అందుకోసం ఏంటంటే కల్తీ జరగకూడదని ఇంకొకసారి ఇక్కడ స్థానికులు అందరూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కోరుకునేటటువంటిది అది. అది.